ఈరోజు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు పితృపక్షం భాద్రపద పౌర్ణమి రాత్రి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ ఇంటి ఊడే చీపురు కింద ఒక రహస్య వస్తువును దాచండి. ఈ రహస్య వస్తువు మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటిని సంతోషాలతో నింపి మీరు కోటీశ్వరులుగా మారేలా చేస్తుంది. ఈ ఒక్కరోజు ఉపాయంతో మీరు కోటీశ్వరులు అవుతారు. మీ సమాచారం కోసం చెప్పాలంటే ఈరోజు ఉదయం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి చంద్రగ్రహణ సూతక కాలం ప్రారంభమైంది. మరియు భాద్రపద పౌర్ణమి శుభముహూర్తం పన్నెండు గంటల నలభై ఒకటి నిమిషాల నుండి కూడా ప్రారంభమైంది. మీకు భాద్రపద పౌర్ణమి గురించి తెలియకపోతే మీ సమాచారం కోసం చెప్పాలంటే హిందూ ధర్మంలో ఒక సంవత్సరంలో పన్నెండు పౌర్ణమి తిథులు వస్తాయి. కానీ వీటిలో అత్యంత ప్రత్యేకమైన మరియు ముఖ్యమైనది భాద్రపద పౌర్ణమి తిథి. ఎందుకంటే ఈరోజు మాతాలక్ష్మీదేవి స్వయంగా భూమిపై నివాసం చేయడానికి వస్తారని నమ్మకం ఉంది. ఆమె గుడ్లగూబను వాహనంగా తీసుకుని భూమి అంతా సంచరిస్తారు. ఈరోజు మీరు మాతాలక్ష్మీదేవి కోసం ఏ పూజలు, ఉపాయాలు చేసినా అవి తప్పక సఫలమవుతాయి. ఈరోజు చంద్రగ్రహణం జరుగుతుంది. మరియు ఇది సాధారణ చంద్రగ్రహణం కాదు. ఇది ఒక బ్లడ్ మూన్ మహాచంద్రగ్రహణం అవుతుంది. దీనికోసం కేవలం జ్యోతిష పండితులు మాత్రమే కాదు, శాస్త్రవేత్తలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే మరోవైపు జ్యోతిష వైదిక శాస్త్రం ప్రకారం ఈరోజు భాద్రపద పౌర్ణమి శుభదినం కూడా. అంటే ఈరోజు భాద్రపద పౌర్ణమి మరియు చంద్రగ్రహణ ముహూర్తం కలిసి వస్తున్నాయి. ఇలాంటి అద్భుతమైన సమయం నూట నలభై రెండు సంవత్సరాల తర్వాత వచ్చింది. ఈరోజు మీరు సరైన ముహూర్తంలో మీ ఇంటి చీపురు కింద ఆ రహస్య వస్తువును దాచి ఈ వీడియోలో మేము మీకు ఒక్కొక్కటిగా చెప్పబోయే ఉపాయాన్ని చేస్తే, కేవలం ఈ ఉపాయం చేయడం ద్వారా మాతా లక్ష్మీదేవి కృపతో మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాల నుండి తక్షణమే విముక్తి పొందుతారు. ఈ ఉపాయం చేసిన వెంటనే రేపటి నుండి మీ జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పులను చూస్తారు. ఈ ఉపాయం తర్వాత మీ ఇంట్లో బరకత్ ఉంటుంది. మీ ఇంటికి ధనం రాక ప్రారంభమవుతుంది. మీ అల్మరా, మీ ఖజానా ఎప్పుడూ నోట్ల కట్టలతో నిండి ఉంటుంది. ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. మాతా లక్ష్మీదేవి ఒక వ్యక్తికి లేదా ఒక కుటుంబానికి ఆశీర్వాదం ఇచ్చినట్లయితే వారిని కోటీశ్వరులుగా మారడానికి ఎవరూ ఆపలేరు. ఇప్పుడు మీరు పదే పదే ఆలోచిస్తూ ఉంటారు, చీపురు కింద ఆ రహస్య వస్తువు ఏమిటి మరియు ఎందుకు చీపురు కిందే దాచాలి? మీ సమాచారం కోసం చెప్పాలంటే చీపురుకు మాతా లక్ష్మీదేవితో సంబంధముంది. అందుకే మీరు గమనించి ఉంటారు, ధనతేరస్ మరియు దీపావళి రోజున ప్రజలు కొత్త చీపురును కొని దానిని విధివిధానంగా పూజించి ఇంటి ఉత్తర దిశలో ఉంచుతారు. దీని ప్రధాన కారణం ఏమిటంటే చీపురు అనేది మాతా లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది.
మాతా లక్ష్మీదేవి ఒక వ్యక్తి యొక్క పేదరికాన్ని శాశ్వతంగా తొలగిస్తారు. అదేవిధంగా చీపురు ఒక వ్యక్తి జీవితంలోని దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. చీపురు శుభ్రతకు చిహ్నం మరియు శుభ్రతకు శుక్రగ్రహంతో సంబంధం ఉంది. గ్రహాలలో శుక్రగ్రహం ధనం, సంపద మరియు ఆస్తికి ప్రసిద్ధి. ఇది మాతా లక్ష్మీదేవి స్వరూపమే. మాతా లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇంటిలో, స్థలంలో నివాసం చేస్తారు. చీపురును మాతా లక్ష్మీదేవి యొక్క సాధనంగా పరిగణిస్తారు. మాతా సీతలాదేవి కూడా తన ఒక చేతిలో చీపురును ధరించారు. పుస్తకాన్ని కాలుతో తాకడం వల్ల విద్య లేదా మాతా సరస్వతి యొక్క అవమానం జరుగుతుంది. అదేవిధంగా చీపురును అవమానించడం వల్ల మాతా లక్ష్మీదేవి యొక్క అవమానం జరుగుతుంది. అందుకే చీపురును మాతా లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. శాస్త్రాలలో స్పష్టంగా వ్రాయబడింది, ఏ ఇంటిలో చీపురు యొక్క అవమానం జరిగితే ఆ ఇంటిలో మాతా లక్ష్మీదేవి ఎప్పుడూ నివాసం చేయము. ఏ ఇంటిలో చీపురు యొక్క గౌరవం జరిగితే ఆ ఇంటిలో ఎల్లప్పుడూ మాతా లక్ష్మీదేవి కృప ఉంటుంది. మాతా లక్ష్మీదేవి ఆ ఇంటిలో నివాసం చేస్తారు. ఆ ఇంటిలో ఎప్పుడూ ధనం లోటు ఉండదు. మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఆ ఇంటిలో బరకతుంటుంది. ఆ ఇంటి ఉన్నతి జరుగుతుంది. అందుకే చీపురు యొక్క ప్రాముఖ్యత మన హిందూ ధర్మంలో చాలా ప్రత్యేకమైనది మరియు ముఖ్యమైనదిగా చెప్పబడింది. ఈ రోజు రాత్రి సరైన ముహూర్తంలో విధి విధానంగా తంత్రశాస్త్రం ప్రకారం కేవలం భాద్రపద పౌర్ణమి రాత్రి చీపురు కింద ఆ రహస్య వస్తువును దాచితే మేము మీకు ఈ వీడియోలో చెప్పబోయే దాని గురించి మీకు సాక్షాత్తు మాతా లక్ష్మీదేవి యొక్క వరం మరియు ఆశీర్వాదం లభిస్తుంది. దీని తర్వాత మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు తక్షణమే తొలగిపోతాయి మరియు మాతాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలో ధనం లోటు ఉండదు. చాలా శ్రద్ధగా వినండి మేము మీకు చెప్పబోయేదాన్ని. ఈరోజు అంటే పితృపక్షం చంద్రగ్రహణం మరియు భాద్రపద పౌర్ణమి రోజున మాతా లక్ష్మీదేవి భూమిపై నివాసం చేయడానికి వస్తారు. ఈరోజు మీకు మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందే అద్భుతమైన అవకాశం ఉంది. అందుకే ఈరోజు మీరు మాతా లక్ష్మీదేవి యొక్క అత్యంత ప్రియమైన వస్తువైన చీపురుతో ఈ ఉపాయాన్ని చెయ్యాలి. మేము మీకు చెప్పబోయే ఈ ఉపాయం యొక్క ప్రయోజనం మీకు సంవత్సరం పొడవునా లభిస్తుంది. ఈ ఉపాయం తర్వాత మీ జీవితంలో మరియు మీ కుటుంబ జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పు వస్తుంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు దాటవేయకుండా చూడండి. మీరు మాతా లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మీపై మరియు మీ కుటుంబంపై ఉండాలని, మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు జీవితంలో చాలా ఉన్నత స్థితికి చేరుకోవాలని, మీ జీవితంలో ధనవర్షం కురవాలని కోరుకుంటే పూర్తి భక్తితో, పూర్తి విశ్వాసంతో ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో వెంటనే మాతా లక్ష్మీదేవి జై అని రాయండి. కామెంట్ బాక్స్లో మీ పుట్టిన తేదీ లేదా మీ రాశిని కూడా రాయండి. ఎందుకంటే ఈ నెలలో సూర్యగ్రహణం కూడా జరుగుతుంది. ఈ రోజు కూడా మీరు రాశి ప్రకారం ఏదైనా ఉపాయం చేయగలరు. దాని ద్వారా మీకు ప్రయోజనం కలుగుతుంది.
మీ కామెంట్కు రిప్లైలో మేము దాన్ని చెప్పబోతున్నాం. కాబట్టి కామెంట్ బాక్స్లో మీ పేరుతో పాటు మీ రాశి లేదా పుట్టిన తేదీ రాయండి. మీ సమాచారం కోసం చెప్పాలంటే ఈ రోజు జరిగే చంద్రగ్రహణం సాధారణ చంద్రగ్రహణం కాదు. ఇది ఒక బ్లడ్ మూన్ మహాచంద్రగ్రహణం అవుతుంది. శాస్త్రవేత్తల ప్రకారం భూమి సూర్యుణ్ణి మరియు చంద్రుణ్ణి మధ్యకు వచ్చినప్పుడు భూమి యొక్క నీడ చంద్రునిపై పడుతుంది మరియు చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. ఈ సంఘటనను బ్లడ్ మూన్ అంటారు. ఈ సమయంలో భూమి యొక్క అయస్కాంత మరియు బ్రహ్మాండ శక్తి అత్యంత చురుకుగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో చేసే ఏ సంకల్పం, ధ్యానం, సాధన మరియు మంత్రజపం సాధారణ రోజుల కంటే చాలా రెట్లు ఎక్కువ ఫలవంతమని పరిగణించబడుతుంది. శాస్త్రీయ దృక్పథంలో చూస్తే ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే. కాని జ్యోతిష మరియు ఆధ్యాత్మిక దృక్పథంలో ఇది అత్యంత శక్తివంతమైన సమయం. ఈ సమయంలో బ్రహ్మాండ శక్తులు నేరుగా మానవ జీవితంపై ప్రభావం చూపుతాయి. ఈరోజు జరిగే చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. చంద్రగ్రహణం బ్లడ్ మూన్ రూపాన్ని పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు తీసుకుంటుంది మరియు ఈ చంద్రగ్రహణం ఒకటి గంట ముప్పై ఆరు నిమిషాలకు ముగిస్తుంది. ఈ చంద్రగ్రహణం యొక్క మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. మరోవైపు భాద్రపద పౌర్ణమి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒకటి నిమిషానికి ప్రారంభమైంది మరియు ఇది చంద్రగ్రహణం ముగిసే సమయంతో ముగిస్తుంది. నేను మీకు చెప్పబోయే ఉపాయాలు మీరు ముహూర్తం ప్రకారం చెయ్యాలి. అప్పుడే మీకు దాని ప్రయోజనం లభిస్తుంది మరియు అప్పుడే మీకు సాక్షాత్తు మాతాలక్ష్మీదేవి కృప లభిస్తుంది. అందుకే ఈ వీడియోను చాలా శ్రద్ధగా చూడండి. మరియు ఇంకా మీరు వీడియోను లైక్ చేయనట్లయితే వీడియోను లైక్ చేయండి. మొదట ఈ ఉపాయం ఈరోజు రెండు ముహూర్తాలలో చెయ్యాలని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడే మీకు సాక్షాత్తు మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మొదట సాయంత్రం, ఆ తర్వాత రాత్రి చంద్రగ్రహణం ప్రారంభమైన తర్వాత చెయ్యాలి. సాయంత్రం ఆరు గంటల తరువాత మీరు బాగా స్నానం చేసి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. మాతా లక్ష్మీదేవికి ఎరుపు రంగు చాలా ఇష్టం. మీరు మీ ఇంటి పూజాస్థలానికి వెళ్ళాలి. పూజాస్థలంలో ఎరుపు రంగు గుడ్డ వెయ్యాలి. ఆ ఎరుపు గుడ్డపై ఒక పిడికెడు కొత్తిమీర, ధనియా మరియు మాతా లక్ష్మీదేవి చిత్రమున్న వెండి నాణెం ఉంచాలి. మీ వద్ద వెండి నాణెం లేకపోతే మీరు ఒక రూపాయి నాణెం కూడా ఉపయోగించవచ్చు. కాని ఆ ఒక రూపాయి నాణెం కొత్తగా ఉండాలి. మీరు స్వయంగా చూస్తారు, ఈరోజు పౌర్ణమి రోజు ఈ ఉపాయం చేసిన తర్వాత మాతా లక్ష్మీదేవి కృప సంవత్సరం పొడవునా మీపై ఉంటుంది. ఒకసారి మాతా లక్ష్మీదేవి ఎవరినైనా ఆశీర్వదిస్తే ఆ వ్యక్తిని కోటీశ్వరుడిగా మారడానికి ఎవరూ ఆపలేరు. అందుకే మీరు మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో మాతా లక్ష్మీదేవి జై అని రాయండి. కొత్తిమీరకు ధనంతో సంబంధం ఉంది. శాస్త్రాలలో రాయబడింది. కొత్తిమీరలో మాతా లక్ష్మీదేవి యొక్క దివ్యశక్తులు నివాసం చేస్తాయి.
మరోవైపు ఒక రూపాయి నాణెం స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. ఇది శుక్రగ్రహానికి కారకం. శుక్రగ్రహం ఒక వ్యక్తి జీవితంలో ధనం, సంపద, ఆస్తితో సంబంధం కలిగి ఉంటుంది. అందుకే ఈ రెండింటినీ ఈ రాత్రి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉపయోగించాలి. ఈ ఉపాయం చేసిన వెంటనే మీకు మాతాలక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. కొత్తిమీర మరియు నాణెం గుడ్డలో ఉంచిన తర్వాత ఆ గుడ్డతో ఒక పొట్లం తయారు చెయ్యాలి. పూజాస్థలంలో నెయ్యి దీపం వెలిగించాలి. ఆ పొట్లాన్ని చేతిలో పట్టుకుని మాతాలక్ష్మీదేవి బీజమంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. మాతాలక్ష్మీదేవి పూజలో పదకొండు సంఖ్యను ఉపయోగించినప్పుడు ఆ పూజ తక్షణమే సిద్ధమవుతుంది. ఆ మంత్ర ఉచ్చారణ తక్షణమే సిద్ధమవుతుంది. బీజమంత్రం ఎక్కడైనా రాసుకోండి. బీజమంత్రం ఏమిటంటే ఓం మహాలక్ష్మీ నమః. మళ్ళీ చెప్తున్నాం, ఓం మహాలక్ష్మీ నమః. ఇప్పుడు ఈ గుడ్డ పొట్లాన్ని మీ ఇంటి పూజాస్థలంలో ఉంచాలి. రాత్రి చంద్రగ్రహణం ప్రారంభమైన తర్వాత అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత ఈ పొట్లాన్ని మీ ఇంటి చీపురు కింద దాచి ఉంచాలి మరియు మీరు నిద్రపోవాలి. ఈరోజు కేవలం ఈ రెండు ముహూర్తాలలో ఈ ఉపాయం చెయ్యాలి. రేపు ఉదయం అంటే సెప్టెంబర్ ఎనిమిదిన మీరు నిద్రలేచిన తర్వాత మొదట బాగా స్నానం చెయ్యాలి. చీపురు కింద ఉంచిన పొట్లాన్ని తీసి మీ ఇంటి అల్మారాలో, ఖజానాలో, మీరు డబ్బు ఉంచే చోట దక్షిణ దిశలో ఉంచాలి. మీరు వ్యాపారి అయితే ఈ పొట్లాన్ని మీ వ్యాపార స్థలంలో డబ్బు లావాదేవీలు జరిగే చోట ఉంచండి. ఈరోజు మీరు ఈ ఉపాయం చేస్తే ఈ పొట్లం మాతాలక్ష్మీదేవి ఆశీర్వాదంగా మారుతుంది. ఇది మీ జీవితంలో ధనాన్ని ఆకర్షించే పని చేస్తుంది. ఈ ఉపాయం చేసిన తర్వాత మీ అల్మారా, మీ ఖజానా ఎప్పుడూ నోట్ల కట్టెలతో నిండి ఉంటుంది. మాతాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధనం రాక నిరంతరం జరుగుతుంది. మీ శుక్రగ్రహం ఎల్లప్పుడూ మీకు సహకరిస్తుంది. శుక్రగ్రహం ఎవరికి సహకరిస్తే ఆ వ్యక్తి ధనం సంబంధిత ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ద్వారా అతనికి లాభం చేకూరుతుంది. ఈ ఉపాయం గురించి జ్యోతిష్యశాస్త్రం, తంత్రశాస్త్రం మరియు అనేక వేదపురాణాలలో స్పష్టంగా రాయబడింది. కాని మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయం చేసిన తర్వాత తామసిక ఆహారం, మద్యం, మాంసం వంటివి వదిలేయాలి. మీరు స్వయంగా చూస్తారు. ఈరోజు పౌర్ణమి రోజు ఈ ఉపాయం చేసిన తర్వాత మాతాలక్ష్మీదేవి కృప సంవత్సరం పొడవునా మీపై ఉంటుంది. ఒకసారి మాతాలక్ష్మీదేవి ఎవరినైనా ఆశీర్వదిస్తే ఆ వ్యక్తిని కోటీశ్వరుడిగా మారడానికి ఎవరూ ఆపలేరు. అందుకే మీరు మాతాలక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో మాతాలక్ష్మీదేవి జై అని రాయండి. మీపై శనిదోషం, మంగళదోషముండి మీరు దాని గురించి చాలా బాధపడుతుంటే ఈరోజు సాయంత్రం చంద్రగ్రహణం ప్రారంభమవడానికి ముందు మీరు ఒక తిలతేల దీపాన్ని తీసుకోవాలి. మీ ఇంటి దగ్గర ఉన్న రావిచెట్టు దగ్గరికి వెళ్ళాలి. మొదట రావిచెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. మీ చేతిలో ఎనిమిది నల్ల మిరియాలు పట్టుకోవాలి. ఎందుకంటే నల్ల మిరియాలు దోషాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. చంద్రగ్రహణం రోజు నల్ల మిరియాల ఉపాయం చేస్తే అది ఎప్పుడూ వృధా కాదు.
నల్ల మిరియాలను చేతిలో పట్టుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించి దానిని మీ తల నుండి కాళ్లవరకు ఉతారం చెయ్యాలి. ఆ తర్వాత ఆ నల్ల మిరియాలను వెలుగుతున్న దీపంలో వెయ్యాలి. ఈరోజు సాయంత్రం చంద్రగ్రహణం ప్రారంభమవడానికి ముందు ఈ ఉపాయం చేస్తే మీపై ఉన్న ఏ దోషమైనా దాని ప్రభావం దాదాపు శూన్యమవుతుంది. ఈ ఉపాయం చేసిన తర్వాత మీ జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుంది. ఈ రోజు మీరు ఇంట్లో ఎనిమిది రొట్టెలు తయారు చేయించాలి. చంద్రగ్రహణం ప్రారంభమవడానికి ముందు ఈ రొట్టెపై కొంచెం బెల్లం ముంచి మీ చేతులతో ఏదైనా ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల దేవీదేవీల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ చంద్రగ్రహణం యొక్క ఎటువంటి దుష్ప్రభావం మీ ఇంటిపై పడదు. మీ ఇంటికి ముప్పై మూడు కోట్ల దేవీదేవీలతో పాటు మాతా లక్ష్మీదేవి, భగవాన్ శివశంకరుల ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో బరకతు ఉంటుంది. మీ ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఈ రోజు రాత్రి చంద్రగ్రహణం ప్రారంభమవడానికి ముందు మీ ఇంటి ప్రధాన ద్వారం నుండి ఇంటి ప్రతి మూలక ఒక్కో నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఏ విధమైన నకారాత్మక శక్తి మీ ఇంటిలోకి ప్రవేశించదు. సంవత్సరం పొడవునా మీ ఇంటిలో సకారాత్మక శక్తి నివాసం చేస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంటి ప్రతి సభ్యుడిపై సకారాత్మక శక్తి నివాసం చేస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి చంద్రగ్రహణం ప్రారంభమవడానికి ముందు మీరు ఇంటి ప్రధాన ద్వారం నుండి ఇంటి ప్రతి మూలక ఒక్కో నెయ్యి దీపం వెలిగించాలి.